మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
పెళ్ళైన ప్రతి ఒక్కరికి పిల్లల్ని కనాలని కల ఉంటుంది. అయితే ఎన్నిసార్లు కలిసినా కూడా కొందరికి పిల్లలు కలగరు. ఏ సమయంలో కలయిక జరగాలనే విషయంపై అంతగా అవగాహన లేకపోవడం వల్లే చాలామందికి త్వరగా పిల్లలు కలగరు. భార్యాభర్తలు కొన్ని రకాల సూచనలు పాటిస్తే నెలలోనే భార్యను నెల తప్పించొచ్చు, గర్భిణీగా చెయ్యొచ్చు. అందుకు ఒక ట్రిక్ ఉంది. మరి అదేంటో ఒకసారి తెలుసుకుందాం. గర్భం పొందాలంటే భార్యాభర్తలిద్దరూ ఒక పక్కా ప్లాన్ వేసుకోవాలి. మీ భార్యకు అండం విడుదలయ్యే సమయాన్ని బట్టి దానికి ఒకరోజు ముందుగాని లేదంటే రెండు రోజుల ముందుగాని సెక్స్ చేసుకోవాలి. మరి అండం ఎప్పుడు విడుదలవుతుందనే కదా మీ డౌట్. అవి విడుదలయ్యేటప్పుడు ఆడవారిలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. ప్రతి మహిళకు తనకు అండం ఎప్పుడు విడుదలవుతుందో ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నెలసరి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అండం విడుదలయ్యేటప్పుడు కూడా కాస్త అలాంటి సింటమ్స్ కనిపిస్తాయి. కాబట్టి మహిళలకు అండం విడుదల గురించి తెలిసే అవకాశం ఉంటుంది. అండం విడుదలయ్యే ముందు ఆడవారిలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా వక్షోజాలు కాస్త లావుగా మారుతాయి, వాపు వచ్చినట్లుగా ఉంటాయి, కాస్త నొప్పిగా ఉంటాయి. ఈ లక్షణాలు అండం విడుదలయ్యే ముందు కనిపిస్తాయి. అండం విడుదలయ్యే సమయంలో ఆడవారికి సెక్స్లో బాగా పాల్గొనాలని అనిపిస్తూ ఉంటుంది. విపరీతమైన సెక్స్ కోరికలు పుడతాయి. అండం విడుదలయ్యే సమయంలో యోని నుంచి కొన్ని రకాల ద్రవాలు ఊరుతుంటాయి. డిశ్చార్జి ఎక్కువ అవుతూ ఉంటుంది. వేలిని యోనిలో కాస్త లోపలికి పెట్టుకొని చూస్తే కూడా ఒక రకమైన డిశ్చార్జ్ విడుదలవుతున్నట్లు అనిపిస్తే అప్పుడు అండం విడుదలవుతున్నట్లు లెక్క. ఇక మీకు అండం విడుదల గురించి తెలిసినప్పుడు మీరు గర్భం పొందడం కూడా చాలా ఈజీ. ఎన్నిసార్లు సెక్స్లో పాల్గొన్నా గర్భం రాదు. కేవలం అండం విడుదలయ్యే సమయంలో సెక్స్లో పాల్గొంటేనే గర్భం వస్తుందని భార్యాభర్తలిద్దరూ తెలుసుకోవాలి అని వైద్య నిపుణులు తెలుపుతున్నారు.
వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.